Hello hi friends, welcome back to my channel Anusha thati vlogs. ఈరోజు నేనైతే numaish నాంపల్లి exhibitionలో ఏమేం గేమ్స్ ఉన్నాయి అనేది చూపిస్తా, అట్లా ఎంత కాస్ట్ పడ్డాయో కూడా చెప్తా. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు మా బుజ్జి ఎక్కేదైతే 80 రూపీస్ ఒక్కరికి. ఏడ్చి మరీ ఎక్కింది. ఏడ్చినంతసేపు కూడా నవ్వుతూ ఉండలేదు. అది తిరిగేటప్పుడు అది తిరగడం స్టార్ట్ అవ్వగానే మొహం ఎట్లా పెట్టిందో చూడండి, భయపడ్డట్టుంది. వెనకాల తమ్ముడు కూడా యూట్యూబరే ఉన్నట్టుండు, తెగ వీడియో తీసేస్తున్నాడు నేను తీసినట్టే.
ఏడుస్తుంది బాబీ.
ఎక్కుతా ఎక్కుతా అని ఏడ్చింది, ఇప్పుడు దించమని ఏడుస్తుంది. గిట్లనే ఉండదు మా బుజ్జితోటి.
ఈ బొమ్మలు ఆటలో గెలిచిన వాళ్ళకి ఇస్తారనమాట.
చూపించి పడ్డది చూపి.
6 9 number. ఇంకా ఏంటి మొత్తం తీయాలి. 5 6 11 14 number. 14 5 19 number. 22 21 last ball. 27.
మా పెద్ద బుజ్జి ఆడితే వచ్చిన బొమ్మ ఫోటో పెట్టాను చూడండి.
17 number.
6 6 12.
Correct. Pop circuit రాసి ఉన్నా కదా, 17 నంబర్.
ఇది 17 నెంబర్.
నేను ఆడితే వచ్చిన బొమ్మ ఫోటో పెట్టాను చూడండి. పాటలు పాడే ఫోన్ వచ్చింది. మా పెద్ద బుజ్జి ఆడితే వచ్చిన బొమ్మకైతే పిట్టలు కూడా వచ్చినాయి. ఆ పిట్టలను అయితే మా చిన్న బుజ్జి పాడు చేసింది. దీని కాస్ట్ 80 రూపీస్. ఈ గేమ్ కాస్ట్ 100 రూపీస్.
ఏమైంది?
6 4 10 13.
ఏమైంది?
పిల్లగాడు ఏదో వచ్చిందంట, సెట్ చేస్తా.
6 4 10 16.
అదే
వద్దు.
కాల్ ఇవ్వాలి, ఎవరు కాల్ చేసి
ఇంకా దూరం ఉంది. దెయ్యాలు ఉన్నాయి దాంట్లో.
నీకు దయ.
ఈ గేమ్ కూడా 100 రూపీస్. 100కి 6 రింగ్స్ ఇస్తాడనమాట. 6 రింగుల్లో 3 రింగ్స్ ఆ సీసా మీద పడితే అక్కడ కనిపించే బొమ్మల్లో ఏదో ఒకటి ఇస్తాడు. 3 రింగ్స్ అయితే మా ఆయన వేసిండు, 3 రింగ్స్ ఏమో మా పెద్ద బుజ్జి చేసింది. ఒక్కటి కూడా పడలేదు. రేట్లు అయితే ఎక్కువనే అనిపించింది ఈ గేమ్స్ అన్నిటికీ కూడా. మేమైతే జస్ట్ సరదా కోసం ఆడాము అంతే.
Anusha thati vlogs.
अभी देखता हूँ घर को जाके. मैं घर को जाके देखता हूँ वीडियो.
Okay okay.
और नवाब प्यार से अली बोलते. This is my brother, this is Miskin Anna Miskin.
Net नहीं है, नेट.
नहीं, नेट.
తమ్ముడైతే యూట్యూబ్ ఛానల్ అని అడిగి మరి నా యూట్యూబ్ ఛానల్ పేరైతే తీసుకుండు. ఈ కుర్చీలో కూర్చున్న ఆయన హెడ్ ఉన్నట్టుండు, అందరికీ హెడ్ మీద టోపీ పెట్టుకుని మరీ కూర్చుండు. అక్కడ కనిపించే బెలూన్స్ కాల్చడానికని గన్నుల్లో వేసేదే ఈ పెసరపప్పు.
ఓకే.
मैं कमेंट करता हूँ.
ఓకే.
बाय.
Bye bye.
ఇక్కడ కనిపించే వీళ్ళందరూ కూడా హిందీలోనే మాట్లాడుతారు. నేను మాట్లాడే తెలుగు వీళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళు మాట్లాడే హిందీ అయితే నాకు కొంచెం కొంచెమే అర్థమవుతుంది. ఈ కుర్చీలో కూర్చున్న ఆయన అయితే టోపీతో మొహానికి అడ్డు పెట్టుకుంటుండు, ఎందుకేమో మరి. ఈ జారే దాని కాస్ట్ కూడా 80 రూపీస్. లాస్ట్ ఇయర్ అయితే ఇది ఒక్కటే జారిపించినాము పెద్ద బుజ్జిని అయితే, టైం లేకుండే ఇక్కడనే టికెట్స్ ఇచ్చేది. ఈ రెండిట్లోనూ టికెట్స్ ఇస్తారు. దీని కాస్ట్ కూడా 80 రూపీసే. అన్ని గేమ్స్ ఆడిచ్చేటి రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయని ఆ ఒక్కదాన్నే ఎక్కించినాము. ఫస్ట్ దానికైతే భయపడ్డది కానీ ఇది మంచిగా కూర్చొని చూస్తుంది. ఇది ఎక్కడానికి దీని రేటు కూడా 80 రూపీస్. మా ఆయన ఎక్కుదామన్నాడు కానీ నేనే వద్దన్నా. ఎక్కకున్నా సరే కానీ ఫోటో అన్న దిగుదామని ఫోటో దిగి సరిపెట్టుకున్నాము అంతే. ఇక్కడ కనిపించే రెండు కోతులు అయితే చూడంగానే నిజం కోతులు లెక్కనే అనిపించినాయి. చిన్న కోతికి పెద్ద కోతి పెయింట్ కూడా చూస్తుంది. ఈ బొమ్మలు అయితే మనుషులు వేసుకునే డ్రెస్సులు వేసుకొని మనుషులు లెక్కనే ఉన్నాయి కదా చూస్తానికైతే. మేము వెనకాల బ్యాక్గ్రౌండ్ వచ్చేలా ఫోటో దిగడానికి ఎంత కష్టపడిపోతున్నామో. పులి, జింక, ఏనుగు ఇవన్నీ బొమ్మలే నిజమైన జంతువులు లెక్కనే ఉన్నాయి. జూ పార్క్ వచ్చినట్టే అనిపిస్తుంది చూస్తుంటే. దీనికైతే టికెట్ అయితే ఏం లేదు, ఫ్రీగానే పోవచ్చు లోపలికైతే. పెద్ద బుజ్జి అయితే ఎగ్జిబిషన్లో చూసిన గేమ్ అల్లా ఎక్కి ఆడింది. మా చిన్నామనైతే ఎక్కుని తిరగడమే సరిపోయింది. నెమలైతే పింఛం ఇప్పుతుందేమో వీడియో తీద్దామనుకున్నా, పింఛమైతే ఇప్పలేదు, కూర్చొనే ఉంది. ఈ బొమ్మలు చూసి మా చిన్నామైతే ఆమెకు కావాల్సింది కొనిపించుకుంది, కొనిచ్చేదాకా ఊరుకోలేదు మరి. ఇక్కడ కనిపించే పాము, మొసలి, బల్లి, కప్ప అన్నీ కూడా ప్లాస్టిక్వే. ప్లాస్టిక్ అయినా సరే పట్టుకోవడానికి చేయి వాడి దగ్గర పోవట్లేదు. అంత భయం నాకైతే. కప్పలు బల్ల కోసం నోరు వేసుకొని మరీ చూస్తున్నాయి. నాంపల్లి exhibition కి ఫస్ట్ గేట్ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఇక్కడ కనిపించే గేమ్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా దగ్గరగా ఉంటాయి అన్నమాట. మేమైతే సెకండ్ గేట్ నుంచి వచ్చాం కాబట్టి ఫస్ట్ చూపించాను కదా వీడియోలో, ఆ గేమ్స్ అన్నీ కూడా మాకు దగ్గరగా ఉంటాయి అన్నమాట.
Very good, very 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 good.
ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా బోటు, ఇది ఎక్కించలేదు అనుకోండి ఈ నీళ్ళల్లో ఇదినే అవుతుంది. అందుకని బోట్ అయితే ఎక్కించేసాం. అట్లుంటుంది మన బుజ్జితోటి. దీని కాస్ట్ అయితే 80 రూపీస్. ఇంకా నా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసే వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఫిష్ అయితే డాల్ఫిన్ లెక్కనే నోరు తెరిచింది. లోపలనైతే ఫిష్ ఎగ్జిబిషన్ అంట. ఒక్కరికి ticket cost 100 rupees. Bye bye, ఇంకొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.